TEJA TIMES కి స్వాగతం.
క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగల నేపథ్యంలో షాపింగ్ మాల్ సరికొత్త ఆఫర్స్తో వస్త్రప్రియులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఒకసారి కొంటే రెండవసారి 9 రూపాయలకే అంటూ ప్రకటించిన బంపర్ ఆఫర్ కోనసీమలో సరికొత్త ప్రభంజనం సృష్టిస్తోంది. మరి ఈ ఆఫర్తో పాటుగా ఈ షాపింగ్ మాల్ వారు అందిస్తున్న స్పెషల్ డిస్కౌంట్స్ గురించి కూడా వారిని అడిగి తెలుసుకుందాం రండి.
హాయ్ అండి, నా పేరు శ్రీను, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అమలాపురం మేనేజర్ని. సో మన దగ్గర డబల్ ధమాకా ఆఫర్ అని పెట్టారండి క్రిస్మస్ మరియు పొంగల్కి. చూద్దాం ఇప్పుడు డబల్ డబల్ ధమాకా ఆఫర్ ఏంటో ఒకసారి మనం చూద్దాము. ఇది కాటన్ శారీ అండి, జస్ట్ 9 రూపీస్ మాత్రమే. సెకండ్ శారీ 9 రూపీస్ మాత్రమే పడుతుంది మనకి కాటన్. అలాగే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం మనం. ప్రింటెడ్ పట్టు కూడా ఉందండి, పట్టు. అలాగే మనకి ప్రింటెడ్ ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. జస్ట్ ఈ ట్రయల్ మాత్రమే, శాంపిల్ మాత్రమే చూపించాను. ఇంకా చూడవలసిన వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. 70%, 60%, 40%, 50% డిస్కౌంట్స్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. అలాగే పెళ్ళిళ్ళకి కానీ పండగలకి కానీ మనం ఏమన్నా పెట్టుబడులకి పెట్టాలన్నా సరే మన దగ్గర ప్రోడక్ట్ అయితే చాలా అవైలబుల్ ఉందండి, పెట్టొచ్చు. ఎంత ఎంత వెరైటీ కావాలంటే అంత వెరైటీ కూడా మనం చూడొచ్చు. అలాగే తక్కువ ప్రైస్ ఎక్కువ క్వాలిటీ చాలామంది ఆశిస్తారు, అది మన దగ్గర అయితే చాలా వెరైటీలు ఉన్నాయండి, చూడొచ్చు. ఒకసారి చూద్దాం. ఇక్కడ మొత్తం 1+1 ఆఫర్ అండి ఇది మొత్తం కూడా. అలాగే సింథటిక్ అండి, 40% ఆఫర్, స్పెషల్ ఆఫర్ అండి ఇది. సింథటిక్ సారీస్ 60% ఇది స్పెషల్ ఆఫర్ సార్ ఇది. 60%, 50% డిస్కౌంట్స్. అలాగే పట్టు సారీస్ కూడా మనకి 39 రూపీస్, 49 రూపీస్ కూడా సారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఒకసారి పైన కూడా మనం చూడొచ్చు.
నా పేరు హేమాంజలి అండి. సంక్రాంతి సందర్భంగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చాం షాపింగ్ చేద్దామని. ఇక్కడ డబల్ ధమాకా ఆఫర్ కింద ఒక శారీ కొంటే ఇంకొక శారీ 9 రూపీస్కి ఇస్తున్నారు. చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. అందరూ విజిట్ చేయండి, మీకు నచ్చిన షాపింగ్ చేసుకోండి. చెప్పండి సార్.
అందరికీ నమస్తే, నా పేరు అక్షయ్ పద్మశ్రీ. నేను మా అమ్మగారితో ఇప్పుడు సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ప్రతిదీ కూడా 50% ఆఫ్లో ఉన్నాయి. ప్రతిదీ కూడా చాలా గుడ్ లుక్తో ఎస్థెటిక్గా ఉన్నాయి. నేను లాస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ షాపింగ్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఇప్పుడు కూడా రావడానికి కారణం ఇక్కడ ఉన్న మంచి క్వాలిటీ వల్ల, ఇంకా చాలా బాగుంటున్నాయి కాబట్టి నేను ఇప్పుడు సెకండ్ టైం కూడా రాగలిగాను. మీరు కూడా అంతే, ఇప్పుడు ఇక్కడ నచ్చితే సెకండ్ టైం రావడానికి మీరు ట్రై చేయొచ్చు.
అందరికీ నమస్కారం అండి. అమలాపురం హై స్కూల్ సెంటర్లో ఉన్నటువంటి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నుంచి మాట్లాడుతున్నామండి. మా దగ్గర అయితే 50% డిస్కౌంట్లు ఏంటి, సరికొత్త ఆఫర్లు అయితే మరి చాలా గట్టిగా ఉన్నాయండి. ఇప్పటికే చాలామంది అందరూ వినియోగించుకుంటున్నారు. అలాగే మన కోనసీమలో ఉండే ప్రజలందరూ కూడా వచ్చి మొత్తం అన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నామండి. అలాగే కిడ్స్ వేర్ అయితే ఏంటి, మెన్స్ వేరు, రెడీమేడ్ సెక్షన్ అయితే, ఎల్డీ వెస్టర్న్ అయితే ఏంటి, సారీసు, బెడ్షీట్లు మొత్తం అన్నీ కూడా సరికొత్త వెరైటీలతో ఉన్నాయండి. ప్రత్యేక డిస్కౌంట్తో ఉన్నాయండి. మీరందరూ మన కోనసీమ ప్రజలందరూ వచ్చి సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
నా పేరు అనంతలక్ష్మి అండి. కొమరగిరిపట్నం నుంచి వచ్చాం సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి, అమలాపురం. వస్త్రాలంకరణ అంతా చాలా బాగుందండి. పాపలకి, పెద్దవాళ్ళకి, మా లేడీస్కి, జెంట్స్కి అందరూ కూడా చాలా కలర్ఫుల్గా, చాలా ఫేవరెట్గా చాలా బాగుందండి. ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయండి.
హాయ్ అండి, నా పేరు రేణుక. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అమలాపురం అండి. మా దగ్గర స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి. Kids wear, men's wear, dresses, western wear, dress materials, straight cuts, bedsheets, పట్టు సారీస్, ఫ్యాన్సీ సారీస్, ఆల్ ఐటమ్స్ మీద మీకు స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయండి.
ఏంటి తిరిగి సర్దుకోవాలి కానీ నచ్చేయండి.
ఈ మెటీరియల్స్.
నమస్తే, నా పేరు మానస. మా షాప్లో ఆఫర్స్ పెట్టామండి. ఆఫర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. 600కి 2 పీసెస్ 9 రూపీస్ ఆఫర్ పెట్టాం సార్. ఈ ఆఫర్ మీకు సద్వినియోగంగా ఉంటుంది. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని మేము ఆశిస్తున్నామండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.